జయప్రదం చేయండి సిపిఐ రాష్ట్ర నాలుగవ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్ర
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం
జయప్రదం చేయండి రాష్ట్ర నాలుగో మహాసభల్ని.
జయప్రదం చేయండి.
ఈరోజు సిపిఐ రాష్ట్ర నాలుగవ మహాసభలను ఉద్దేశించి ఈరోజు ధర్మసాగర్ మండల కేంద్రంలో గోడ పత్రికలను ఆవిష్కరించడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర మహాసభలు జిల్లాలోని 33 జిల్లాల నుండి ప్రతినిధులు 1000 మంది పాల్గొని ఉంటారు. కాబట్టి రానున్న రోజుల్లో సిపిఐ పార్టీకి కార్మిక కర్షకులు, మేధావుల దాని గురించి అన్ని చర్చించి ముందు భవిష్యత్తుల పోరాటాలు నిర్వహించడం కోసం ముందున్న పోరాటాలు చేయడానికి నిర్వహిస్తున్నారు. ఈ మహాసభలు దోహదపడతాయని తెలియజేస్తూ మనకు ముఖ్యంగా ధర్మసాగర్ మండల ఇన్ఛార్జిగా మనకు వెంకటరాజమని సిపిఎం నుండి ఇక్కడికి వచ్చిన ఆయన మన ఇప్పుడు వెంకటరాజం గారు మాట్లాడారు.
పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు రేపు ఆగస్టు 20వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు హైదరాబాదు గాజుల రామారంలో జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో ఈ 3 సంవత్సరాల కాలంలో పార్టీ ప్రజల కోసం చేసినటువంటి పోరాటాల్ని సమీక్షించుకొని రాబోయే 3 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో తన రాజకీయ విధానాన్ని, పోరాటాల రూపకల్పనను చేసుకోవడం కోసం ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలకు రాష్ట్రంలోని 33 జిల్లాల నుంచి 1000 మంది ప్రతినిధులు హాజరు కాబోతారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏదైతే ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఉన్నాయో వాటిని ఏ రకంగా అమలు జరిపింది, అమలు జరపడం కోసం ఆ పార్టీ చేసినటువంటి కృషిని, తద్వారా ప్రజలకు ఒనగూరినటువంటి ప్రయోజనాల్ని చర్చించి అవసరమైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి హామీలను అమలు చేసే కాడ భారత కమ్యూనిస్టు పార్టీగా మద్దతు తెలియజేస్తున్నాం. అది చేసినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చే సందర్భంలో సంశయం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంలో నిలదీస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ చేస్తుంది. పేరుకు మేము అధికార పార్టీకి మిత్రపక్షంగా ఉన్నప్పటికీ నిర్మాణాత్మకంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి వాగ్దానాన్ని అమలు చేయించడంలో మెడలోంచి ఈ పోరాటాల్ని మేము కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేస్తున్నాం. పర్యవసానంగానే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేదంటే రైతుల అన్నదాతలకు ఇచ్చేటువంటి ఈ డబ్బులు కావచ్చు, ఇవన్నింటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ మెడలోంచి అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కమ్యూనిస్టు పార్టీగా మేము ఆ బాధ్యత తీసుకున్నాం. అలాగే తను చేసినటువంటి ఇంకా అనేక వాగ్దానాల్ని రాబోయే కాలంలో అమలు చేయకపోయినట్టు ఉంటే దాని మీద నికరంగా పోరాటం చేయడానికి కూడా ఒక రాజకీయ విధానాన్ని రూపకల్పన చేయడం కోసం ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రతినిధులంతా కలిసి ఆలోచన చేస్తారు. అట్లాంటి రాష్ట్ర మహాసభలు జయప్రదం కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర మహాసభల జయప్రదానికి సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ధర్మసాగర్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా